చర్యలు చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి. మాలిన చర్యలు చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి. ఇలాంటి దుశ్చర్యలు వెంటనే భారత్ మాతా కీ జిందాబాద్, జిందాబాద్, BJP జిందాబాద్, జిందాబాద్, BJP జిందాబాద్, భారత్ మాతా కీ. స్థానికంగా ఉండేటువంటి విజయనగర్ కాలనీ సంబంధించిన కార్యకర్తలు ఫోన్ చేస్తే ఇక్కడికి రావడం జరిగింది. విజయనగర్ కాలనీ దగ్గర ఉన్నటువంటి మూడు ఛత్రీల దగ్గర భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నూతన జెండా దిమ్మని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జెండా దిమ్మెను త్వరలో ఆదోని గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారి చేతుల మీదుగా ప్రారంభించాలని ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నిర్ణయం తీసుకున్నారు. అయితే నిన్న రాత్రి, ఈరోజు మహాశివరాత్రి పండగ రోజు ముందు రోజు రాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు, మేము అనుమానం వ్యక్తం చేస్తున్నది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి YSRCP కార్యకర్తలు అయి ఉండొచ్చని వ్యక్తం చేస్తా ఉన్నాం. పిరికి పందల్లాగా, దొంగల్లాగా రాత్రి ఎవరూ చూడని సమయంలో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రాయితోటి కొట్టి దాన్ని బెండ్ చేసి, నాకు తెలిసి ఒక యాక్సిల్ బెండ్ కూడా వాడినట్టున్నారు, ఈ పైపును కోసేసి పారిపోయినారు. ఇలాంటి పిరికి పందలు, ఇలాంటి హేయమైన చర్యను చేసినారు. ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ విషయం మీద స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు కూడా కంప్లైంట్ చేసి ఉన్నాము. నిందితులు ఎవరైనా సరే వాళ్ళను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ కార్యక్రమం చేసినటువంటి, ఈ పనికి మాలిన పని చేసినటువంటి వ్యక్తిని, చేయించిన వ్యక్తిని తప్పనిసరిగా పోలీసుల ద్వారా పట్టుకుని ఖచ్చితంగా కఠినమైన శిక్షలు వేయించేలా భారతీయ జనతా పార్టీ తోడుంటుందని స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలకు భరోసానిస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఈ విషయాన్ని స్థానికంగా ఉన్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళినాం. వారు కూడా పోలీసులకు ఫోన్ ద్వారా సమాచారం అందిస్తా ఉన్నారు, ఊర్లో లేరు కాబట్టి. ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఈ వీధిలో ఉండేటువంటి రౌడీలు కావచ్చు, గూండాలు కావచ్చు, నేను దాదా అని చెప్పుకునే ఏ YSRCP నాయకుడైనా కార్యకర్తకైనా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఇంకొకసారి ఇలాంటి చర్యలు చేస్తే చాలా ఇబ్బందులకు గురవుతారు. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మేము ఇక్కడ వచ్చి పోయిన తర్వాత కూడా మా స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తల జోలికి ఎవరైనా వస్తే, నా కార్యకర్తల యొక్క కుటుంబాల జోలికి ఎవరైనా వస్తే తప్పనిసరిగా అత్యంత దారుణమైన పరిస్థితి, ఎందుకు వాళ్ళ జోలికి వచ్చినామా అని బాధపడే స్థాయికి తీసుకుని వెళ్తామని కూడా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు, పనికిమాలిన కార్యక్రమాలు ఇంకోసారి పునరావృతం కాకుండా పోలీసులకు మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. వాళ్ళు కూడా కఠినమైన చర్యలు తీసుకుని నిందితులను వెంటనే పట్టుకొని శిక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. శిక్షించాలి. ఇలాంటి దుశ్చర్యలు చేసిన దుండగులను వెంటనే భారత్.
ఈరోజు మీకు ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ ఫోన్లు ఎవరైతే పలగొట్టారో, ఈ ఫోన్లు ఇరుగొట్టిన వాళ్లకు మీకు కొంచెమైనా బుద్ధి ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఏ వ్యక్తి జోలికి కూడా ఎప్పుడు కూడా పోలేదు. కానీ మా ప్రాణం లాంటి భారతీయ జెండా ధ్వజాన్ని ఎగరేసే పోలును మీరు ఇరుగొట్టారు కాబట్టి దీనికి మీరు ప్రాయశ్చిత్తం అనుభవించాల్సిందే అని చెప్పేసి, అనుభవిస్తారు కూడా అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. గతంలో కూడా ఈ ఏరియాలో ఉన్నటువంటి అనిల్ ఫ్రెండ్స్ ను చాలా విధాలుగా భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భం ఈ ఏరియాలో, ఈ యొక్క విజయనగర కాలనీలో ఏర్పడిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఏ పార్టీలో ఎవరున్నా కూడా వారు కంపల్సరిగా రెస్పెక్ట్ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి కంపల్సరిగా ఉంటుంది. కానీ మీరు అది మర్చి భారతీయ జనతా పార్టీ పోలీలు కొడితే మీకు ఏమైనా వస్తుందా అని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే శాంతియుతంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోన లేని అలజడిని సృష్టించడానికి మీలాంటి అల్లరి మూకలను మేము భారతీయ జనతా పార్టీ ఏ క్షణైనా కానీ ఏ కోసాను కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా మేము మీకు తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని.